Good afternoon, madam.
I'm from Disha school. Okay, ఈరోజు ఏంటంటే మొబైల్స్ పైన పిల్లలకి అవేర్నెస్ కోసం అనేసి అన్ని వినాయకుల మండపాలు ఉన్నప్పటికీ మనం ఇక్కడ యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ వారు వేసిన ఈ మండపం దగ్గరికి రావడం జరిగింది. నేను ఇక్కడ ఈ మండపాన్ని 3 ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ సార్ చెప్పినట్టు డ్రగ్స్ గురించి అవేర్నెస్ ఇచ్చారు. అండ్ ఆఫ్టర్ ఫెస్టివల్ ఏంటి దుర్గాష్టమి, అప్పుడు కూడా నవరాత్రులలో అమ్మవారి స్పెషాలిటీస్ ఏంటి అని కూడా 12, 18 అమ్మవారి గురించి ఫ్లెక్సీలో పెట్టారు. సో ఇప్పుడు కూడా పిల్లలకి మొబైల్స్ని చాలా యూజ్ చేస్తూ అసలు ఇక మార్నింగ్ ఇందాక మీరు స్కిప్ చేసినట్టుగానే పడుకునే వరకు మొబైల్ మీ పక్కనే ఉండాలి. లేసేటప్పటికి కూడా మొబైల్ని చూస్తూనే లేస్తున్నారు. ఇప్పుడు ఏంటి అంటే almost money is the most ఏంటి మనిషిని నడిపించే డబ్బే అన్నట్టుగా అయిపోయింది. అందరూ డబ్బులు సంపాదించడంలో మనం ఏం కోల్పోతున్నాం అనేది తెలియట్లేదు. ఏమన్నా అంటే డ్యూటీస్కి వెళ్తామనేసి పిల్లలకి ఇంత చిన్నప్పుడే ఉయ్యాల్లో పిల్లల నుంచే మనం మొబైల్స్ అలవాటు చేస్తున్నారు. కానీ ఇక వాళ్ళకి ఏమవుతుందని తెలియట్లేదు. దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్ కూడా అవుతుంది. ఓకే, అవేంటి అని వీళ్ళు ఇక్కడ ఫ్లెక్సీల పైన పెట్టారు. వాటితో పాటు కొన్ని చెప్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ 6 ఎఫెక్ట్స్ ఉంటాయంట మనకి. ఒకటి వచ్చేసి బ్రెయిన్ అనేది ఇక మనం ఏదైనా గుర్తుపెట్టుకోవాలంటే గుర్తుపెట్టుకోలేము. ఫర్ సపోజ్ మనం యాక్టివిటీస్ చేస్తూ గేమ్స్ ఆడుకుంటూ నేర్చుకున్నవి కూడా మనం మొబైల్ యూజ్ చేసినప్పుడు లాస్ అవుతామంట. We are losing our knowledge. ఓకేనా? గుర్తు పెట్టుకోలేము. కొన్ని కొన్ని మనం నేర్చుకుంటున్నప్పుడు ఎగ్జామ్లో ఇంత చిన్నప్పుడే మర్చిపోతున్నాం అంటారుగా. ఎక్కువ ఫోన్ చూసే వాళ్ళకి ఇంకా తక్కువ ఉంటుందట. నెక్స్ట్ వచ్చేసి స్టడీస్. అది ఆ బ్రెయిన్ గుర్తుండకపోవడం అనేది స్టడీస్ పైన ఎఫెక్ట్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇగో థర్డ్ వన్ కూడా. నెక్స్ట్ మనం తినేటప్పుడు కూడా మొబైల్స్ చూస్తూ ఎంత ఫుడ్ తింటున్నామో అది టేస్ట్గా ఉందా లేదా అలా తినడం వల్ల కూడా ఒబిసిటీ మీన్స్ లావుగా అయిపోవడం అనమాట. మనం ఈవినింగ్ టైం అవుట్ సైడ్ వెళ్ళి గేమ్స్ ఆడుకుంటాం, కానీ ఏమైంది అన్ని మొబైల్లోనే వస్తున్నాయి. మంచిగా చేతిలో పట్టుకుంటే అక్కడ ఇచ్చినట్టుగా చిన్నప్పటి నుంచే ఫోన్ ఇస్తున్నారు, చేతిలో మంచి స్వర్గం ఉంది అనేసి దానికి అడాప్ట్ అవుతున్నారు. కానీ మన భవిష్యత్తుని మొత్తం అక్కడ పనంగా పెడుతున్నామని అర్థం అవ్వదు మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇక నిద్ర పట్టదు. డే టైం అంతా చూస్తారు కాబట్టి ఐస్కి ఎఫెక్ట్ అవుతుంది. చాలా మందికి ఇప్పుడు చిన్న ఏజ్లోనే స్పెట్స్ వస్తున్నాయి. బ్రెయిన్ ఐస్ పైన ఎఫెక్ట్ చాలా పడుతుంది అనమాట. ఓకే, అండ్ మెంటల్గా కూడా మనం డిస్టర్బ్ అవుతాం.
ఓకేనా? మానసికంగా, శారీరకంగా కూడా ఇవి డిసీజెస్ అనేవి వస్తాయి. సో ఇక్కడ వీళ్ళు ఒక స్లోగన్ కూడా పెట్టారు, సెల్ ఫోన్ కట్టి పెట్టు, పిల్లల భవిష్యత్తుపై దృష్టి పెట్టు. Okay, this is a parents and childrens. Childrens means your, మీ చిన్న చెల్లెలు తమ్ముళ్ళు ఉంటారు కదా నాన్న, మీరు నేర్చుకొని మీరు ఫాలో అయితే వాళ్ళకు కూడా చెప్పొచ్చు అనమాట. ఓకేనా? మనం సెల్ ఫోన్ని పక్కన పెట్టేసేయాలి. That is not total part of మన జీవితం కాదు కదా, జీవితంలో ఒక భాగం అది, అంతే కదా. మొత్తం ఇంపార్టెన్స్ దానికి ఇవ్వద్దు మనం. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే అరచేతిలో స్వర్గం, బతుకంతా నరకం. మనం ఏం చేస్తాం, మంచిగా కూర్చున్న దగ్గర అన్నీ వస్తున్నాయి, ఏ ఈ గేమ్ అయిపోయింది, ఏ ఈ గేమ్ అయిపోయింది. ఇప్పుడు చిన్నప్పుడు ఇవన్నీ అలవాటు చేసుకుంటారు, కానీ అది ఏమవుతాయి, ఫ్యూచర్ పైన ఎఫెక్ట్ పడి ఫ్యూచర్ నరకం అవుతుంది. ఇప్పుడు స్టడీస్ పైన పెట్టారు, అదంతా డిస్టర్బెన్స్ అవుతారు. పెద్ద అయిన తర్వాత ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ, మీరు ఇప్పుడు డైలీ వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళి హోంవర్క్ అవన్నీ వెంబడి వెంబడి ఏ క్లాసెస్ అయినాయో అవి రీడింగ్ చేసుకున్నారనుకో, అది మీకు 10th వరకు కూడా అలా ఇంప్రూవ్ అయితే ఆటోమేటిక్గా మీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా మీరు సక్సెస్ఫుల్గా రాయగలుగుతారు. ఓకేనా? ఎగ్జామ్కి బిఫోర్ 2 మంత్స్ మీరు ప్రిపేర్ అయినా you are getting good marks, but you are not reading books at evening time. All are going to your home. After you catch your mother, ask your mother mobile or your father mobile, or some members are separate mobiles maintain. Damaging phones ఉంటాయి కదా, పేరెంట్స్ ఇది పిల్లలకు ఉండని అనేసి ఇచ్చేస్తే ఇక దాంతో ప్లేయింగ్ చేస్తారు. కానీ వాళ్ళు ఇచ్చినా మీరు యూజ్ చేయొద్దు. ఇక్కడ ప్రామిస్ చేసిర్రు కదా, ఈ రోజు నుంచి యూజ్ చేయకండి. ఓకేనా? హోంవర్క్ ఉంటే అది ఒక్కటి చూసుకోండి, ప్రాజెక్ట్ వర్క్. ఇగో ఇక్కడ ఇచ్చారు చూడండి, ఫోన్లను దూరం పెడదాం, స్నేహితులతో నవ్వులు పంచుకుందాం. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ వన్, మొబైల్లో గేమ్స్ వద్దు, ఆటలతో ఆనందం ముద్దు. ఓకేనా? ఎవరైనా గెస్టులు వచ్చినా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. అమ్మ నానమ్మ అంత ఏజ్ వాళ్ళు అయితే బాగున్నారా అమ్మ అని వాళ్ళని అడగాలి, ఇంట్లోకి ఇన్వైట్ వాళ్ళు ఎంటర్ అవ్వగానే. ఓకేనా? నెక్స్ట్ వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా వీధి వరకు వెళ్ళి సెండింగ్ ఇచ్చి రావాలి. ఓకే? మళ్ళీ మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ మమ్మీకి, డాడీకి, నానమ్మకి, తాతయ్యకి వాళ్ళకి విషెస్ చెప్పాలి. మార్నింగ్ అయితే గుడ్ మార్నింగ్, ఈవినింగ్ అయితే good evening, in the night time good night. Okay, like this. Okay, use చేయండి. ఓకేనా? ఇక్కడ మీరు ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు కొంతైనా చేంజ్ అవుతారని అనుకుంటున్నాను. మెయిన్ ఈటింగ్ టైంలో you are don't see mobiles. తినేటప్పుడు అసలే చూడకండి. ఓకేనా? ఎందుకంటే మీరు ఎంత ఫుడ్ తీసుకుంటున్నారో మీకు తెలియదు, అది టేస్ట్ అది తెలియదు. మళ్ళీ తిని అక్కడే కూర్చోవడం వల్ల ఖచ్చితంగా స్టమక్ దగ్గర ఇక్కడ తీక్స్ దగ్గర ఫ్యాట్ అనేది ఫామ్ అయిపోతుంది. ఓకేనా? Okay, thank you for giving this wonderful opportunity.